హాయ్ అండి, బంగాళదుంప ముద్దకూర అండి ఇది. దీన్ని ఉప్మా కూర అనొచ్చు, లేదంటే మనం చపాతీలకి తీసుకోవచ్చు, లేదు దోశలకి మధ్యలోని స్టఫింగ్గా కూడా పెట్టుకోవచ్చండి. నేను చాలాసార్లు బంగాళదుంపలు మనం ఎక్కడికైనా క్యాంప్ వెళ్ళి వచ్చినా కొన్ని రోజులు మర్చిపోతే వాడిపోతాయి కదండి. అలాంటప్పుడు రైస్ రైస్తో పాటు పెట్టేస్తాను. కుక్కర్లో అన్నం పెట్టుకునేటప్పుడే బంగాళదుంప పైన ప్లేట్ పెట్టి ఇంకా వాటర్ వేయకుండా మనం కొంచెం బంగాళదుంపలు అలా ఉడికించుకొని చల్లారిన తర్వాత తొక్క తీసి అలా చేస్తే దుంపలు స్వీట్గా బాగుంటాయండి. అదే మొత్తం నీళ్ళలో ఉడికించామనుకోండి చిన్న చప్పదనం అయిపోతాయి. అలా కాకుండా రైస్ అన్నం పెట్టుకునేటప్పుడు కుక్కర్లో పైన మూత మీద పెట్టి ఉడికించుకొని ఇలాగా స్మాష్ చేసుకుంటే బంగాళదుంప ఉప్మా కూరకి చాలా బాగుంటుందండి. అంటే అలా అయితే ఇలా అయితే స్వీట్గా ఉంటుంది, లేకపోతే చప్పగా అయిపోతాయి నీళ్ళలో ఉడికిస్తే. ఇలాగా మనం తాలింపులన్నీ అమర్చుకోవాలండి. అమర్చుకొని ఏది ఎందులో అయితే కర్రీ కర్రీ చేసుకోవాలనుకుంటున్నామో ఆ కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, చాలా తక్కువ నూనె పడుతుంది, ఒక స్పూన్ శనగపప్పు, అర స్పూను మినప్పప్పు వేసి పప్పులు రెండు కొంచెం దోరగా వేగాలి. వేగిన తర్వాత ఒక పావు స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూను ఆవాలు వేసి చక్కగా వేయించుకోవాలండి. ఇవన్నీ ఈ పోపు అంతా వేగిన తర్వాత ఎండుమిర్చి, ఒక ఇంచి అల్లం ముక్కలు, నాలుగైదు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, నెక్స్ట్ ఇవి ఇవి ముందు ఫస్ట్ వేయించుకోవాలి. ఈ పోపు కూడా ఈ తాలింపు కూడా ఆయిల్లో కొంచెం బాగా వేగిపోద్ది. మీడియం టు సిమ్లోనే పెట్టుకోవాలి. ఏ ఏ పోపులైనా ఏ కర్రీస్ అయినా చేసుకునేటప్పుడు వాటర్ వేస్తేనే హైలో పెట్టాలి, లేకపోతే ఇలా దగ్గరగా వేసుకునేవి ఏవైనా మీడియం టు సిమ్లోనే పెట్టుకోవాలి. తాలింపు కూడా మంచి సువాసనతో వేగిపోద్దండి. వేగిపోయినప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అవి కూడా ఆ తాలింపులో వేసి వేయించుకోవాలండి. చక్కగా ఇవన్నీ వేగిపోయిన తర్వాత మనం పసుపు కొంచెం ఒక పావు స్పూను పసుపు, నెక్స్ట్ మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. అలా ఉప్పు పసుపు అంతే. దీనికి కారం కానీ గరం మసాలా కానీ ధనియాలు జీలకర్ర పొడులు కానీ ఏమీ పట్టవండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలా తయా అలా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు ఉప్పు పసుపు ఈ తాలింపులు అన్నీ వేసి వేయించుకున్న తర్వాత మనం స్మాష్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు కూడా బంగాళదుంప ముద్దలా ఉండాలండి. దీన్ని దీన్ని మేమైతే ఉప్మా కూర అని పిలుస్తాము. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారేమో, చాలా రకాలుగా పిలుస్తారు. ముద్ద కూర అనొచ్చు, ఉప్మా కూర అనొచ్చు, లేకపోతే ఇలా పొడి కూర అనొచ్చు, ఏదైనా అనొచ్చు. మీరైతే ఎలా పిలుస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ ఉప్మా కూర మేమైతే ఉప్మా కూర అని పిలుస్తాము. అది బంగాళదుంపలు కొంచెం వాడిపోతున్నట్టు ఉంటాయి కదండి, ఫ్రెష్గా కాకుండా. అలాంటప్పుడు మనం ఈ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మన కర్రీలోని ఫ్రెష్గా ఉండేటప్పుడు కర్రీ వండుకోవచ్చు. ఏదైనా కా మనం కూరలు అవి ఎక్కువ కాయగూరలు ఫస్ట్ వాడేసి బంగాళదుంపలు వెనక్కి పెట్టేస్తాం కదా, అలాంటప్పుడు ఒక్కొక్కసారి వాడిపోతాయి. అలాంటప్పుడు ఇలా కర్రీ చేసుకుంటే బాగుంటుంది. చక్కగా అదంతా వేగిపోయిన తర్వాత ఓ ఈ మసాలా అన్నీ పట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఒక నిమ్మరసం పిండుకోవాలండి. పిండుకొని చక్కగా కలుపుకుంటే మనకి ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. నెక్స్ట్ దోశలు, మసాలా దోశల్లోకి స్టఫింగ్గా కూడా ఈ కర్రీ బాగుంటుందండి. అంటే దోశ పోసి మధ్యలోని కర్రీ పెట్టుకుంటాం కదా, దానికి కూడా ఈ కర్రీ చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది డ్రైగా ఉంది కనుక దోశ మనకి మసాలా దోశకు కూడా ఇది ప్రిపేర్ చే ఇలా కర్రీ చేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చండి. నా వీడియో మీకు ఎలా అనిపించిందండి? ఇంతేనండి. వంకాయ బం బంగాళదుంప ఉప్మా కూర అండి. ఇలాగ కర్రీ చేసుకొని చపాతీల్లోకి డిన్నర్లోకి తీసుకున్నామండి. నా వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా సపోర్ట్ ఇస్తుంది. మరిన్ని మంచి వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి.